వచ్చే మార్చి చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష గృహ ప్రవేశాల లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ సెక్రటరీ విపి గౌతమ్ అన్నారు. చిట్యాల మండలం పెదకాపర్తి గ్రామంలో జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్తో కలిసి నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ గృహాలను తనిఖీ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి గృహాలను పరిశీలిస్తూ లబ్ధిదారులతో నేరుగా మాట్లాడారు. ఇప్పటి వరకు బ్యాంకులో ఎంత జమ అయింది, ఇంటి నిర్మాణ అంచనాలు, అలాగే ఇప్పటి వరకు అయిన ఖర్చు తదితర వివరాలను లబ్ధిదారుల నుండి అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లన్నీ ప్రభుత్వం మంజూరు చేసిన మొత్తం కంటే ఎక్కువ నిధులు ఖర్చు పెట్టి నిర్మించుకున్నడన్న గుర్తించిన సెక్రటరీ మాట్లాడుతూ ప్రభుత్వం మంజూరు చేసిన 5 లక్షల రూపాయల లోపే ఇల్లు నిర్మించుకోవాలని చెప్పారు. మరోసారి గ్రామంలో ఇందిరమ్మ కమిటీలతో సమావేశం నిర్వహించి లబ్ధిదారులందరికీ అవగాహన కల్పించాలని స్థానిక సర్పంచ్ వీరన్నకు సూచించారు. ఇందిరమ్మ గృహ నిర్మాణం మొత్తంతో పాటు ఉపాధి హామీ కింద మంజూరు చేసే బిల్లు, అలాగే మరుగుదొడ్లకు మంజూరైన ఇండ్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. స్లాబ్ రూఫ్ స్థాయికి వచ్చిన వెంటనే వ్యక్తిగత మరుగుదొడ్డి నిర్మాణానికై బుక్ చేయించాలని జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ కు గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్ కు సూచించారు. జిల్లాలో ఫినిషింగ్ స్టేజ్ లో ఎన్ని ఇండ్లు ఉన్నాయని ప్రశ్నించగా 6,300 ఇండ్లు ఉన్నాయని గృహ నిర్మాణ పీడీ సెక్రటరీకి వివరించగా మార్చి చివరి నాటికి 6,300 ఇందిరమ్మ ఇండ్లు పూర్తి చేయాలని చెప్పారు. అనంతరం ఎస్సీ కాలనీలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరై ఇంకా నిర్మాణం మొదలు పెట్టని లబ్ధిదారులతో ఆయన మాట్లాడారు. ఇళ్ల నిర్మాణం ప్రారంభించకపోవడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. మహిళా సంఘాల ద్వారా ముందుగా 1,00,000 రూపాయల రుణం మంజూరు చేయాలని అన్నారు. లబ్ధిదారులు స్వప్న, సంతోష, కలంబ, మాధవి తదితరుల ఇండ్లకు వెళ్లి ఇంటి నిర్మాణాలు చూస్తూ వారితో ముఖాముఖి మాట్లాడారు. అలాగే ఇండ్ల నిర్మాణాలు ప్రారంభించని లబ్ధిదారుల ప్రమీల, చొల్లేటి సత్యనారాయణతో కూడా మాట్లాడారు. జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన కొలతల ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలని చెప్పారు.
ఎంత ఎస్ఎఫ్టీ జాగా ఉంది మీది? 80 గజం, 80 గజం. అది కూడా మీరు కిరాయికి ఇచ్చారా అది?
వాళ్ళ బ్రదర్.
మరి మీది వరకు మరి గోడ కామన్ వాళ్ళు ఉన్నట్టుంది కదా.
ప్రోగ్రామ్ మాట్లాడడానికి ఆయనకి సపరేట్ మాట్లాడి.
కాదు, ఈ టాయిలెట్స్ ఎస్టిమేట్ వేయడం ఏముంది? అన్ని స్టాండర్డ్ టెంప్లెట్స్. నీకు ఐఎస్హెచ్ఎల్ నీ ఇచ్చే 12,000కి నీకు ఎస్టిమేట్ ఉంటుంది. నువ్వు వేయడం ఏముండదు కదా. లక్షలు.
సరే, గోడలు అడుగు.
ఎప్పుడు పడింది 2 లక్షలు?
Last week.